పోయిన వాళ్ళ సాకుతో పనిచేస్తున్నాయి తప్పించి వాస్తవంగా అయితే ఇంతవరకు ఎవరూ ప్రూవ్ చేయలేకపోయారు.
అవును.
అన్ని రకాల ఓపెన్ ఆప్షన్ ఇచ్చారు.
హ్మ్.
ఇవాళ ఎవరు మాట్లాడుతున్నారో వాళ్ళు ఇవాళ కూడా వెళ్ళి చేయొచ్చు. మనందా ఇప్పుడు అతను ఎవరో హరిప్రసాద్ ఎవరో చేశారు. ఆయన ఏంటి, ఆయన తయారు చేసినటువంటి సిస్టంతో చూపించారు.
హ్మ్. హ్మ్.
అలా కాదు, వాళ్ళు ఓపెన్ ఆఫర్ పెడుతున్నారు.
హ్మ్.
ఇప్పుడు సుప్రీంకోర్టు అడిగినప్పుడు ఎలక్షన్ కమిషన్ ఓపెన్ ఆఫర్ ఇచ్చింది అన్ని పార్టీలకి, వచ్చి మీరు హ్యాక్ చేసి చూసుకోండి అని చెప్పి.
హ్మ్. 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 హ్మ్.
ఎలన్ మాస్క్ చెప్పేది ఏంటంటే విదేశాల్లో ఈవీఎంలు సిస్టమ్స్తో నడుస్తాయి, లింక్ అయ్యి ఉంటాయి.
హ్మ్. హ్మ్.
మనది అట్లాంటిది కాదు, మనది కంప్లీట్గా సపరేట్ ప్రూఫ్డ్ అనమాట.
హ్మ్.
వీటిట్లలో అవేంటంటే కరెంటుతో నడవటం, వైఫైతో నడవటం ఇట్లాంటివి ఉన్నాయి,
అవును. అంటే నెట్వర్క్‌కి, సిగ్నలింగ్‌కి లింక్ ఉంటే ఖచ్చితంగా హ్యాక్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి మరి.
చేయొచ్చు.
హ్మ్.
ఇది అట్లాంటిది కాదు.
హ్మ్. మాన్యువల్ ఆపరేషను.
ఈ ఏమైనా మాన్యువల్ ఆపరేషన్ ఒక ఎత్తు, రెండవది ఇక్కడ దేనికి ఏ సంబంధం లేదు అది.
హ్మ్.
ఇంకోటి బ్యాటరీతో పనిచేస్తాయి
అదే. అవును. హ్మ్.
వీటికి, దాంతో ఏం సంబంధం లేదు.
హ్మ్. కరెంట్ పోయినా సరే ఎన్నో గంటలుంటాయి.
కాబట్టి ఇది అసలు ఇక్కడ ఈవీఎంని వాటితో కౌంట్ చేయడానికి వీలేదు. ఈవెన్ ప్రపంచ దేశాలు కూడా ఇప్పుడు మన దగ్గరకు వచ్చి చూశారు, కానీ అక్కడున్న అవసరాల రీత్యా వాళ్ళు ఈ రూట్ ఫాలో అవ్వాల.
హ్మ్. హ్మ్.
వాళ్ళ వాళ్ళ కంపెనీలు, బడా బడా కంపెనీలు, వాళ్ళ దేశాల్లో తయారైన కంపెనీల దగ్గరే వాడుకుంటున్నారు యాక్చువల్గా.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే వాళ్ళు అక్కడ రాజకీయాలు మ్యానిపులేట్ చేయాలనుకుంటున్నారు కాబట్టి.
హ్మ్.
కానీ మన దేశంలో మ్యానిపులేట్ చేయాలనుకోవట్లేదు కదా.
హ్మ్.
కాబట్టి ఈవీఎం అన్నటువంటిది ఫుల్ ఇంతవరకు అయితే ఎలాంటి అంటే ఆరోపణలు మాట్లాడాలి తప్పించి ఓడిపోయినోడల్లా అదొక సాకు చెప్తూ ఉంటుంటాడు.
హ్మ్.
కానీ ప్రాక్టికల్ ఇప్పుడు క్రిందటిసారి తెలుగుదేశం వాళ్ళు అన్నారు ఈవీఎంల వల్లనే, ఈవీఎంల వల్లనే ఎన్నోసార్లు రాశారు వాళ్ళు.
అవును.
మరి ఇప్పుడు వాళ్ళు గెలిచారు కదా, భారీ మెజార్టీతో గెలిచారు కదా, ఈవీఎంల ద్వారా గెలిచారా?
హ్మ్.
బీజేపీ అట్లా సాధించింది. మరి 240 సీట్ల దగ్గర ఆగిపోతుంది బీజేపీ?
అవును.
కనీసం 350 తెచ్చుకుంటుంది కదా, 450 తెచ్చుకుంటుంది కదా, 2/3 మెజార్టీ చూపించుకోవాలి కదా వాళ్ళు.
హ్మ్. హ్మ్.
ఎందుకు వదులుకున్నారు?